నేను ప్రస్తుతం మసీరా దీవిలో సముద్రపు ఒడ్డున కూర్చున్నాను. నా ఈ ప్రయత్నం ఏమిటాయంటే మసీరా దీవిని అందరికీ పరిచయం చేయాలని. నేను ఇక్కడికి రావటం ఇది రెండోసారి. ఇది ఇది మస్కట్ దేశంలో ఉండేటువంటి ఒక చిన్న దీవి. ఈ చిన్న దీవిలో చాలామంది ప్రజలు ఉన్నారు, కానీ ఇక్కడ సువార్త కానీ ఎటువంటి సంఘము కానీ లేదు. ఆ ఉద్దేశంతో దీన్ని మీకు పరిచయం చేయాలనే ఉద్దేశంతో నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడ ఉండేటువంటి దీవిని మీకు కొద్దిగా చూపించాలని నా ఆశ.
దేవుని స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు మనం మస్కట్ ఎయిర్పోర్ట్ లో ఉన్నాం. మనం మసీరా దీవి గతంలో మనం బోట్ లో వెళ్ళాం. ఈ రోజు మనం ఫ్లైట్ లో వెళ్తున్నాం. ఆ మస్కట్ ఎయిర్పోర్ట్ లో మనం ఉన్నాం. మరి రేపటి దినపు ఆరాధన కొరకు ఈ దినం బయలుదేరి మరి అక్కడికి వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. దేవుని సహాయం కొరకు ప్రార్థించండి. ప్రయాణం అంతా మీకు చూపించాలని ఆశపడుతున్నాను. దేవునికి స్తోత్రం.
మస్కట్ ఎయిర్పోర్ట్ నుంచి మనం ఫ్లైట్ తీసుకుంటే వాస్తవానికి ఇది డొమెస్టిక్ ఫ్లైట్, ఇది ఇంటర్నేషనల్ ఫ్లైట్ కాదు. మరి మస్కట్ దేశంలోనే భాగం కనుక మస్కట్ నుంచి మసీరా వెళ్ళేటువంటి ఫ్లైట్ తీసుకున్నాం. వాస్తవానికి గల్ఫ్ దేశాల్లో అతిపెద్ద దేశం సౌదీ అరేబియా అయితే రెండవ అతిపెద్ద దేశము మస్కట్. ఎందుకనంటే ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతం వెళ్ళటానికి విమానం అవసరం ఉండేటువంటి అంత పెద్ద దేశం మస్కట్ దేశం. మనం మస్కట్ నుంచి సలాల వెళ్ళాలన్నా ఫ్లైట్లో వెళ్ళొచ్చు. అలాగే మస్కట్ నుంచి మసీరా దీవి కూడా ఫ్లైట్లో వెళ్ళడానికి అవకాశం ఉంది కనుక ఇక్కడ నేను డొమెస్టిక్ ఫ్లైట్ తీసుకుని ఇక్కడి నుంచి బయలుదేరాను. ఇక ఫ్లైట్ ఎగరటానికి సిద్ధంగా ఉంది. ఇక్కడ మరొక విషయం ఏమిటంటే మసీరా దీవి వెళ్ళేటువంటి దారిలో మళ్ళీ మధ్యలో ఒక ఎడారిలో ఒక స్టాప్ ఒకటి వచ్చింది. దాన్ని దుఃఖం అన్నారు. దుఃఖం ఎయిర్పోర్ట్లో ఆగింది. ఈ దుఃఖం ఎయిర్పోర్ట్ మరి నాకేంటో తెలియలేదు కానీ చుట్టూ ఎడారిలోనే ఉంది. ఎడారి మధ్య భాగంలో ఉండేటువంటి ఒక ఎయిర్పోర్ట్ ఇది. ఇక దుఃఖం ఎయిర్పోర్ట్ నుంచి ఫ్లై అయినటువంటి మన ఫ్లైట్ ఇక్కడి నుంచి మరి మస్కట్ భూభాగం అనేది ఇక్కడ సరిహద్దు మనకు కనిపిస్తుంది చూసారా. ఇక ఇక్కడ వరకు మస్కట్ భూభాగంలో ఉన్నాం. ఇక్కడి నుంచి అది దాటి సముద్ర మార్గంలోకి వెళ్ళాం. పైనుంచి ఆకాశంలోంచి మనకి సముద్ర మార్గం కనిపిస్తుంది. ఇక్కడి నుంచి కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత సముద్రంలో ఉండేటువంటి దీవి దగ్గరికి మనం వెళుతున్నాం. ఇక్కడి నుంచి మీరు చూస్తున్నారు ఆ మస్కట్ భూభాగం అనేది. ఇక మనం అక్కడికి వదిలి ఆ ఫ్లైట్ ఇంకా ముందుకు వెళ్తుంది. సముద్ర మార్గంలో ప్రయాణం చేస్తుంది. ఇక్కడ ఇక్కడ మీకు ఒక సరదా విషయం చెప్పాలనిపించింది. ఈ ఫ్లైట్లో మనకి ఏసీ ఎక్కువైనప్పుడు ఈ పొగలు వస్తూ ఉంటే మీరు ఎప్పుడైనా చూసారో లేదో ఒక అనుభవం మీతో పంచుకోవాలి. నేను బాగా కొత్తలో ఫ్లైట్ ఎక్కినప్పుడు నేను క్రొత్తలో ఫ్లైట్ ఎక్కినప్పుడు ఆ పొగలు చూసి నేను చాలా భయపడ్డాను. ఏమిటంటే ఫ్లైట్కి ఎక్కడో మొత్తం మీద చిల్లు పడిపోయింది, రంధ్రం పడిపోయింది. ఎందుకంటే మనం మబ్బుల్లో మేఘాల్లో వెళ్తున్నాం కనుక ఆ మేఘాల లోనకు వస్తున్నాయి, ఖచ్చితంగా ఈ విమానం ఎక్కడో పడిపోతుందని భయపడ్డాను. అది తలుచుకుంటే నాకు నవ్వు వస్తుంది. అది చూసినప్పుడు మీకు చూపించాలని ఆ ఫ్లైట్లో మీ అందరికీ అనుభవం, ఫ్లైట్ ఎక్కిన వాళ్ళందరికీ కూడా ఆ పొగలు అలా వచ్చినప్పుడు, ఏసీ వచ్చినప్పుడు నాకు అది గుర్తొచ్చింది. మొట్టమొదటిసారిగా సింగపూర్ ప్రయాణం వెళ్ళేటప్పుడు నాకు కలిగిన అనుభూతి అది. అది గుర్తొచ్చి నవ్వుకున్నాను. ఇక ఇక్కడ మీద నుంచి ఇక ఇంకా ముందుకి సముద్ర మార్గంలో మన ఫ్లైట్ ముందుకు వెళ్తూ ఉంది మసీరా దీవికి. ఇక్కడి నుంచి మీరు చూస్తే మసీరా ఐలాండ్ దగ్గరలో ఉన్నాం. మనకు కనిపించేది అప్పుడే మసీరా ఐలాండ్ కాదు, అది మసీరా ఐలాండ్కు ముందు ఇంకొక చిన్న ద్వీపం అనమాట అది. మరి ఆ ద్వీపంలో నాకు తెలిసి ఎవరన్నా మనుషులు ఉంటారన్నది నేను అనుకోవట్లేదు, ఎవరు కనిపించలేదు. కానీ దూరం నుంచి చూస్తే ఏవో చిన్న చిన్న కట్టడాలు అయితే కనిపించినాయి. మనకు కనిపించే ఆ దీవి దాటుకుని ఎదరికెళ్ళాలి. చూసారా, ఆ దీవిలో కూడా ఏవో కట్టడాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. మరి అవి మనుషులు నివసించే అని నేను అనుకోవట్లేదు. ఆ కట్టడాలు ఏంటో కూడా నాకు తెలియదు. కానీ మనం ఈ భూభాగం దాటుకుంటా కూడా వెళ్ళిపోతే దీని తర్వాత వచ్చేటువంటి దీవే మసీరా ఐలాండ్ మనకు కనిపిస్తుంది. మనం ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చాం మసీరా ఐలాండ్. ఆ ముందు దీవి దాటుకున్న కనిపిస్తుంది చూసారా, ఇదే మసీరా ఐలాండ్. మనం ఇప్పుడు కరెక్ట్గా మసీరా ఐలాండ్లోకి వచ్చేసాం. మనం విమానం ఇక దిగుతుంది, ల్యాండింగ్ అవుతుంది. ఇది కూడా మీరు చూస్తే మసీరా ఐలాండ్లో ఒక విచిత్రం ఏంటంటే, ఉన్నదే చిన్న దీవి అంటే ఆ దీవి అంతా కూడా నివాసయోగ్యం కాదు. మళ్ళీ అందులోనే ఇలాంటి ప్రదేశం, మనుషులు లేని ప్రదేశం, కొండల ప్రాంతాలు కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. ఉన్నదే చిన్న దీవి, అందులో మళ్ళీ మనుషులు నివసించేటువంటిది ఒక కొంత భాగం. మరి దేవుని కృప, మీ అందరి ప్రార్థనలు బట్టి మసీరా ఐలాండ్లో మరి ఫ్లైట్ అయితే ల్యాండ్ అయింది.
రైట్, ఈ భూమిలో బాబా గారు మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి వచ్చారు ఇక్కడ. రైట్, దేవునికి స్తోత్రం. మనం మసీరా ఐలాండ్ చేరుకున్నాం. మరి నన్ను రిసీవ్ చేసుకోవటానికి ఇక్కడ మరి వీరు వచ్చారు. దేవుని కృపను బట్టి, వారికి కలిగించిన ప్రేమను బట్టి నన్ను రిసీవ్ చేసుకోవడానికి, అలాగే వారి దగ్గర పనిచేస్తున్న సహోదరి కూడా వెనకాల ఉన్నారు. మరి వారి నివాసంలో పనిచేస్తున్నారు అనేక సంవత్సరాలుగా. మరి దేవుని కృపను బట్టి మరి ఈ యొక్క దీవికి వచ్చి ఇక్కడ పరిచర్య జరిగించడానికి దేవుడు కృపనిచ్చారు. మరి
ఇక మసీరా ఐలాండ్లో ఈ వీధుల గురించి నేను చెప్పాలని ఆశపడుతున్నాను. మీరు వెళ్ళేటువంటి, మనం చూస్తున్నటువంటిది ఇది ప్రధానమైనటువంటి వీధి. దీన్ని మెయిన్ రోడ్ అంటారనమాట. ఇదే మెయిన్ రోడ్డు. ఇదే కొద్దిగా చూడటానికి ఆసక్తిగా కనిపిస్తుంది. ఇదే మెయిన్ సెంటర్ అనాలి, ఇంకెంతకు మించిన మెయిన్ సెంటర్ లేదు. మీకు మస్ ఈ మసీరా దీవి తెలియాలి అని అంటే ఈ ఒక్క వీధి తెలుసుకుంటే మసీరా అంతా మీకు తెలిసిపోయినట్టే. ఇక మరొక విషయం ఏమిటంటే, ఈ దీవి ఎంత చిన్నది అన్నట్లయితే ఇక్కడ అసలు ఒక్క సిగ్నల్ కూడా ఉండదు. ఎందుకనంటే సాధారణంగా గల్ఫ్ దేశాలంటే చక్కని రోడ్స్, అలాగే సిగ్నల్ సిస్టమ్స్ అనేవి ఉంటూ ఉంటాయి. కానీ ఇది చిన్న దీవి కావటం వల్ల మనకి ఎక్కువగా పల్లెటూరు వాతావరణం కనబడుతుంది. మీకు నేను చూపించినటువంటి అది ఒక్కటే ప్రధానమైనటువంటి వీధి, మిగిలినవన్నీ కూడా చిన్న చిన్న వీధులు. ఇందులో చాలా వరకు మట్టి రోడ్లు ఉంటాయి ఇందులోని.
ఇప్పుడు నేను నివసించటానికి నాకు ఇవ్వబడినటువంటి నివాసం దగ్గరికి చేరుకున్నాను. ఇక మసీరా దీవులో కొన్ని వీధులు చూపించాలని ఆశపడుతున్నాను. చూసారా, ఎక్కువ మట్టి రోడ్లు ఇలా ఉంటాయి, రోడ్లు వేయనటువంటి భాగాలు.
రైట్, మీరు చూస్తున్నారు, నేను చాలా ఎత్తైన ప్రదేశానికి వచ్చాను. నేను ఇక్కడ మీకు ఇక్కడ ఉండేటువంటి ఈ దీవి చూపించాలి అంటే, మసీరా దీవి ఎంత ఉంటుందో మీకు చూపించాలంటే ఒక ఎత్తైన ప్రదేశానికి ఒక కొండ ఎక్కానని చెప్పాలి. ఈ కొండ మించి మీకు మొత్తం దీవి అంతా కూడా స్పష్టంగా కనిపిస్తుంది. మీకు ఇక్కడ కనిపించేటువంటి దీవి అంతా కూడా జనసంచారం ఉన్న ప్రదేశం, ఇల్లున్న ప్రదేశం. తర్వాత మీకు సముద్రం కనిపిస్తుంది. మీరు ఇక్కడ నుంచి చూస్తున్నారు, మనం మసీరా దీవిలో ఉన్నాం. ఒక ఎత్తైన ప్రదేశానికి ఎక్కాను. ఇక్కడ నుంచి మీకు పూర్తిగా కనిపిస్తుందని నేను అనుకుంటున్నాను. నేను మనకి సముద్రం కనిపిస్తుంది, అదే సరిహద్దు. ఈ కొద్ది ప్రాంతమే ఇక్కడ జనసంచారం ఉండేది. ఆ తర్వాత మళ్ళీ దీవిలో కూడా కొండ ప్రదేశాలు ఎక్కువ ఉన్నది. నేను మీకు చూపించడానికి ఇంత ఎత్తు కొండ ఎక్కాను నేను. మీరు చూడండి కొండ, ఇంత ఎత్తు కొండ ఎక్కితేనే కానీ మీకు ఇది స్పష్టంగా కనబడలేదు.
కింద నా కోసం మీకు కనిపిస్తుంది కారు చూసారా? నేను ఎంత అదిగో అక్కడ కారు దగ్గర డ్రైవరు ఆయన నా కోసం ఎదురు చూస్తున్నారు. అక్కడి నుంచి ఇంత ఎత్తైన దూరం ఎక్కి రా ఎక్కి రావటం జరిగింది. మళ్ళీ దిగుతున్నాను. ఆ కారులో నేను మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళాలి. మసీరాలో విచిత్రం ఏంటంటే ఏ దారి అంటా వెళ్ళినా కూడా మనకు సముద్ర మార్గం, చిన్న దీవి కావటం వల్ల ఇదొక సరిహద్దు రోడ్డు. ఇది మనకు ఉండేటువంటి రోడ్స్లో ఇందాక మీకు మెయిన్ స్ట్రీట్ చెప్పాను, దాని పక్కకే వస్తుంది ఇది. మసీరా దీవిలో మరి చేపల వేట, అందరూ నావికులే కనిపిస్తారు ఇక్కడ. మరి బోట్లు, చేపలు పట్టడం, సముద్రం ఇక్కడ వీరి అనుదిన జీవితాల్లో మరి ఒక భాగం అయిపోయి ఉంటుంది. ఎటు చూసినా వీళ్ళందరూ కూడా సముద్రం మీద ఆధారపడి బ్రతికే వాళ్ళు ఇక్కడ ఎక్కువ మనకు కనిపిస్తూ ఉంటారు. ఇప్పుడు మనం వెళ్ళేటువంటి ఆ రోడ్స్లో ఇదొక రోడ్, ఇది బీచ్ రోడ్ అంటారు. ఇందాక మనం చెప్పినటువంటి మెయిన్ రోడ్డుకి పక్కనే ఉంటుంది ఇది. మసీరాలో ఆ చిన్నపాటి పార్క్, లేకపోతే దీన్ని పర్యాటక కేంద్రంగా చేసినటువంటి ఒక చిన్న భాగం మాత్రమే, ఎక్కువ భాగం మనకు కనిపించదు. ఈ చిన్న భాగంలోనే ఇలాగ చక్కగా మనకి అలంకరించబడినట్టుగా మనకు కనిపిస్తుంది.
వాస్తవానికి ప్రపంచ దేశాల్లో ఐలాండ్స్, దీవులు అనేసరికి దేశాలు చాలా బాగా అభివృద్ధి చెందుతాయి, అభివృద్ధి చేస్తాయి అక్కడ రిసార్ట్స్ కానీ సందర్శకులను ఆకర్షించడానికి. కానీ ఐలాండ్ ఎందుకో అనుకున్న విధంగా మరి అభివృద్ధి అయితే చేయలేదు. చేస్తే దేశానికి మంచి ఆదాయ మార్గంగా ఉంటుంది. ఈ దీవిలో మనకి ఎడం చేతి వైపు పచ్చగా కనిపిస్తుంది కదా, అది ఒకటే పార్క్. అది అది ఒకే ఒక పార్కు, చిన్న పార్కు, విచిత్రంగా ఉంటుంది. ఆ పార్కులో కూడా ఏమీ ఉండవు, కొద్దిపాటి మొక్కలు ఉంటాయి. పార్క్ అనొచ్చు, లేకపోతే ఆ దేశంలో కనిపించేటువంటి పచ్చదనం కలిగినటువంటి ఒక చిన్న ప్రాంతం అనొచ్చు. ఈ పార్కులో కొద్దిగా పచ్చదనం కనిపించింది అంతే, అంతకు మించి పెద్ద ఏం కనిపించదు. ఇందులో చీమ చింత చెట్లు ఉన్నాయి, మనకు బాగా తెలుసు కదా, చీమ చింతకాయలు మనం తింటూ ఉంటాం. ఈ పార్క్ నిండా చీమ చింతకాయ చెట్లే కనిపించినాయి. ఇంతే పచ్చదనం. ఇది ఒక స్ట్రీట్ లాగా ఉంది అందులో, అంతే. ఇంకా అంతకు మించి మనకి ఇందులో ఏమి కనిపించదు. చిన్న చిన్న పూల మొక్కలు మినహాయించి తర్వాత అక్కడ మనకి ఎక్కువగా కూరగాయల మొక్కలు కనిపించినాయి అక్కడ. మళ్ళీ మనం ఇంతకు ముందు అనుకున్నాం మెయిన్ స్ట్రీట్, ఇదే మెయిన్ రోడ్ మీరు చూస్తున్నారు. ఇక్కడ ఎక్కడ మనకి సిగ్నల్స్ కూడా కనిపించవు ఇక్కడ, ఎందుకనంటే అంత రద్దీగా ఉండేటువంటి దీవి కాదు కనుక. అందులోనే ఇక్కడ ఎక్కువ మంది బంగ్లాదేశ్కి సంబంధించినటువంటి కార్మికులు ఎక్కువ పనిచేస్తూ ఉంటారు. ఇక్కడ కార్ షెడ్లు, ముఖ్యంగా బోట్ రిపేర్ షాపులు, వెల్డింగ్ షాపులు, ఇవే ముఖ్యమైనటువంటి వృత్తులుగా కనిపిస్తూ ఉంటాయి. అవే షాపులు మనకి రోడ్డు ఇరువైపులా కనిపిస్తూ ఉంటాయి. మనకి ఇక నివాస ప్రాంతాలకు వస్తే ఆ మెయిన్ రోడ్ చివరికి వస్తే ఇంకా అదే సరిహద్దు, ఇక అంతకు మించి ఎదరికి ఇళ్ళు ఏమీ లేవు. ఇక్కడ చాలా వరకు ఈ రోడ్డు ఇప్పుడు మనం వెళ్ళేది కూడా మట్టి రోడ్డే వేస్తున్నారు, నూతనంగా ఆ రోడ్డు నిర్మించడానికి ప్రయత్నిస్తున్నారు. ఆ ఇళ్ళు కూడా చాలా విశాలంగా ఖాళీ ఖాళీగా ఉంటాయి. ఇవన్నీ మీరు చూస్తున్నారు, ఇదంతా మట్టి రోడ్డు ఇదంతా కూడాని. సాధారణంగా మనకి గల్ఫ్ దేశాలు అనేసరికి అపార్ట్మెంట్స్, పెద్ద పెద్ద బిల్డింగ్స్ మనకు కనిపిస్తూ ఉంటాయి కదా. ఇక్కడ ఈ దేశంలో అలాంటి పెద్ద బిల్డింగ్స్ ఏవి కనబడవు. ఇప్పుడు మనకు కనిపించేటువంటి హైట్లో ఉన్నటువంటి ఇళ్ళే అవే మనకు కనిపిస్తూ ఉంటాయి. చాలామంది ఇక్కడికి వచ్చినటువంటి పనిచేసే మన తెలుగు వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళ విచారాన్ని వ్యక్తపరుస్తారు, మాకు తెలియక అక్కడికి తీసుకొచ్చారు. పాపం ఇక్కడ వీళ్ళకి షాపింగ్ కానీ, ఏదైనా బయటకు వెళ్ళటాలు కానీ, సెలవులు కానీ ఏమీ లేనటువంటి ఆ దీవిది. వచ్చిన తర్వాత పని చేయటం, ముఖ్యంగా వీళ్ళని వచ్చేటప్పుడు మస్కట్లో ఎయిర్పోర్ట్లో దింపుతారు, తర్వాత మరలా ఇక్కడికి తీసుకొచ్చి మళ్ళీ వెళ్ళేటప్పుడే వాళ్ళు ఆ సిటీని చూస్తారు. అప్పటి వరకు ఇంక సిటీని చూడరు, ఈ దీవిలోనే ఉంటారు. ఈ దీవిలో కూడా ఎక్కడికి వెళ్ళటానికి ఇంకా అవకాశమే లేనటువంటి ప్రదేశం.
మస్కట్ నుంచి వచ్చేటప్పుడు కూడా వీళ్ళని ఫ్లైట్లో ఏమీ తీసుకురారు, కేవలం వీళ్ళని బోట్లో మాత్రమే తీసుకొస్తారు. మరలా వెళ్ళేటప్పుడు బోట్లోనే అప్పగించి వస్తారు. ఈ చిన్న దీవిలోనే వీరి పని ఇక్కడ ఎంతకాలం ఉన్నా కూడా. ఇందులో ఇక్కడికి మన తెలుగు వాళ్ళు ఇక్కడ సుమారు ముప్పై సంవత్సరాల నుంచి పనిచేసేటువంటి వారు కూడా ఈ దీవిలో ఉన్నారు. ఇక వారు అలవాటు పడిపోయారు. మీరు చూస్తున్నారు కదా ఇక వీధి వాతావరణం ఎలా ఉంటుందో. ఇంచుమించు ఈ దీవిలో ఎక్కువ రోడ్స్ అన్నీ కూడా, వీధులన్నీ కూడా మనకి ఇదే రీతిగా కనిపిస్తూ ఉంటాయి. ఇంకా మట్టి రోడ్లు ఉంటాయి, అటువైపు నేను వెళ్ళలేదు కానీ నేను ఈ రోడ్లోనే, అంటే వాహనం మీద వెళ్తున్నాం కనుక ఈ రోడ్ల మీద వెళుతూ ఉన్నాం. మీరు అటువైపు చూస్తున్నారు చూసారా కొండలు. సాధారణంగా మస్కట్లో చాలామందికి తెలుసు, ఎక్కువ కొండలు ఉంటా ఉంటాయి. ఈ దీవిలో, ఈ చిన్న దీవిలోనే మళ్ళీ కొండలు ఉంటాయి. మళ్ళీ చూసారా ఈ స్ట్రీట్ నుంచి ఇలా వచ్చేసరికి మళ్ళీ మనకు సముద్రం కనిపిస్తుంది. ఎటు నుంచి ఎటు వచ్చినా అక్కడక్కడే మనం తిరుగుతూ ఉంటాం. చిన్న భూభాగం కనుక ఎటు వచ్చినా కూడా అటు నుంచి ఇటు తిరగడానికి మహా అయితే పది నిమిషాల నుంచి పావు గంట అయితే ఈ దీవంతా తిరిగేయచ్చు. మరలా ఈ వీధిలోంచి ఇలా వెళ్ళేసరికి మనకి సముద్రం కనిపిస్తుంది. మనం మళ్ళీ ఇక్కడ ఈ షిప్స్ రిపేర్ అనమాట, రిపేర్స్ చేసేటువంటి ప్రదేశానికి వచ్చాం. ఎక్కువ ఇక్కడ బోట్స్, షిప్స్లో వారి జీవనం. ఇక్కడ షిప్ రిపేర్ ఏరియా ఇది. మీరు చూస్తున్నారు కదా, ఎటు చూసినా మనకి సముద్రమే కనిపిస్తూ ఉంటుంది ఈ ప్రాంతం అంతా కూడా. ఆ వెనుకుండేటువంటివి ఫెర్రీస్, మస్కట్ వెళ్ళడానికి ఫెర్రీ బోట్లు అంటారు కదా, ప్రయాణికులు పర్యటించేటువంటివి. అందులో ఇక్కడ ఉండేటువంటి బోట్లన్నీ కొన్ని ప్రయాణించేవి, కొన్ని చేపలు పట్టేవి, రకరకాల వాణిజ్య అవసరాల కొరకు ఉపయోగించేవి మనం చూస్తూ ఉంటాం. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి పడవలన్నీ కూడా ఇవి చేపలు పట్టేటటువంటి పడవలు. ఇవి చేపల వేటకు వెళ్ళటం. మరి ఇక్కడ ఈ దీవులో ముఖ్యమైనటువంటి వృత్తి చేపల వృత్తి. మరి లోతైన సముద్రాలకు వెళ్ళి కొన్ని దినాల పాటు అక్కడ ఉండి చేపలు పట్టి రావటం వీళ్ళకి వీళ్ళ జీవన విధానం ఇది. ఇప్పుడు మరొక ప్రదేశానికి తీసుకొచ్చాను. ఇది పూర్వం ఉపయోగించేటువంటి షిప్ హార్బర్ అనమాట. అంటే ఓడలు కార్గోలు ఆగేటువంటి రేవిది. అయితే దీన్ని కృత్రిమంగా నియమించి నిర్మించినటువంటిది, ఇనుముతో చేసినటువంటి వంతెన కలిగినటువంటిది. ఇప్పుడు మనం అక్కడే నుంచున్నాం. అయితే తర్వాత కొత్తది కట్టడాన్ని బట్టి అక్కడికి మార్చారు. ఇది పాతది కనుక దీన్ని ఇలాగే విడిచిపెట్టారు. ఇక్కడి నుంచి మీకు ఎందుకు తీసుకొచ్చానంటే మీకు ఇక్కడి నుంచి మసీరా దీవి కనిపిస్తుంది. అటువైపు అంతా కూడా మస్కట్. మనం అలా వెళ్ళాలి అంటే అవతల ఒడ్డు మనకు కనిపించట్లేదు, కానీ అవతల వైపు మస్కట్ ఉంటుంది. నా వెనక భాగం అంతా కూడా మీకు కనిపిస్తుంది కదా, అదంతా కూడా మసీరా దీవి. అది మసీరా దీవి ఆ వెనకున్నటువంటిది అదంతా కూడా మసీరా దీవి కనిపిస్తుంది. మీరు మళ్ళీ ఇటువైపుకి వచ్చేస్తే మీకు ఆ సముద్రం అవతలంతా కూడా ఇక మస్కట్ అనమాట. మనం మస్కట్ వెళ్ళాలంటే అటు వెళ్ళవలసి ఉంటుంది. యువతల వైపు ఉన్నది, అది వైపు ఉన్నదంతా కూడా మసీరా దీవి మనకు కనిపిస్తుంది. మీకు పూర్తి స్థాయి మసీరా దీవి అంతా ఇక్కడ కనిపించేది. ఆ లైట్స్ వెనకాల ఉండేటువంటి ఆ భూభాగం అంతా అదే మొత్తం మరి మనుషులు నివసించేటటువంటిది. మరి దేవుని కృపను బట్టి అంత విస్తీర్ణంలో చాలామంది మనుషులు ఉన్నారు. మరి దీవి కొరకు మనం అందరం ప్రార్థించాలి. ఈ వీడియో చూపించడానికి గల కారణం ఏంటంటే మీకు ఈ దేశాన్ని చూపించాలి. మరి మస్కట్ దేశంలో మసీరా దీవి అనేటువంటిది ఉంది. ముఖ్యంగా మన తెలుగు ప్రజలు సుమారుగా ఒక మూడు వందల మంది పైగా ఉన్నారు. వారికి ఆరాధన అనేటువంటిది అందట్లేదు కనుక మనం అందరం ప్రార్థన చేద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించి.